ఎలా ఉంది kutami prabhutvam వచ్చాక?
పర్వాలేదు, బానే ఉంది.
హ్మ్.
అభివృద్ధి జరుగుతుంది కదా!
మెయిన్ అదే కావాల్సింది.
బానే ఉంది.
అభివృద్ధి. హ్మ్. అంటే పెట్టుబడుల సదస్సు కూడా పెట్టారు మొన్న వైజాగ్‌లో. మీరు చూసే ఉంటారు. రాష్ట్రానికి పెట్టుబడులు కంపెనీలు తీసుకొస్తామని.
అదే. అదే.
ఆ!
పర్లా బానే ఉంది.
<clears throat>
ఇప్పుడు వరకైతే బానే ఉంది.
మీకేమన్నా పథకాలు అందాయా సార్ ప్రభుత్వం వచ్చాక మీ కుటుంబానికి?
ఈ పెన్షన్ అయి వస్తున్నాయిగా. పెన్షను ఇది వస్తాను.
సో, పెన్షన్ పెంచామని చెప్తున్నారు వీళ్ళొచ్చాక.
పెంచారు. పెంచారు.
ఆ! 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చామంటున్నారు.
పెన్షన్ పెంచారు. అయి వస్తున్నాయి.
ఫ్రీ బస్సులు పెట్టామంటారు లేడీస్‌కి.
ఫ్రీ బస్సులు బానే ఉందిలెండి.
రైతులకు అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా ఏసారు మొన్న.
వాటి గురించి నాకు ఐడియా లేదులెండి రైతుల గురించి.
ఓకే.
ఈ గ్యాస్ బండ్ల పథకం, ఈ ఫ్రీ బస్సుల పథకం ఇయన్నీ పర్లా బానే ఉంది.
ఆ! అంటే 18 నెలలయింది ప్రభుత్వం వచ్చి. ప్రజలకేమన్నా మంచి జరిగిందా?
ప్రజలకు మంచి జరిగిందంటే వాళ్ళున్నప్పుడు అంతే ఉంది. ఈళ్ళున్నప్పుడు అంతే ఉంది. కాపోతే డెవలప్‌మెంట్ అనేది అప్పుడు లేదు. ఇప్పుడు జరుగుతుంది.
అంటే గత ప్రభుత్వానికన్నా మించి రెట్టింపు సంక్షేమం ఇస్తున్నామంటున్నారుగా ముఖ్యమంత్రి ఇప్పుడు.
అంటే వాళ్ళంటే మామూలుగా అందరికీ డబ్బులేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఈళ్ళనేది లేదు.
అదేలే.
దాన్నేందంటే అభివృద్ధిలో ఏస్తన్నారు ఈళ్ళు.
అవునవును. కానీ ఈ ప్రభుత్వం ఏం చేయట్లా, ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
లేదు, చేస్తన్నారులెండి.
ఆ!
చేయకుండా ఏం లేదు. కాపోతే డెవలప్‌మెంట్ అనేది అవుతుంది.
అంటే జగన్ పదే పదే చెప్తున్నారు ముఖ్యమంత్రి నేనే అని. ఈసారి ఏం చెప్తారు దాని గురించి సార్?
అంటే ఇంకా 3.5 ఉంది కదండీ!
అవును. అవును.
అప్పుడు ఎలా ఉంటదో చెప్పలేం.
అంటే మీరేమనుకుంటారు మీ ఉద్దేశంలో జగన్ మరలా ముఖ్యమంత్రి అవుతారా అంటే?
అంటే అప్పటికప్పుడు చెప్పలేం అది.
ఓకే.
మళ్ళా 3 ఏళ్ళు అయితే ఈ 3 ఏళ్ళు కూడా ఇలాగే డెవలప్‌మెంట్ అంతా బావుందనుకోండి బానే ఉంటది.
సో, పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
పవన్ కళ్యాణ్ అంటే సిన్సియర్.
ఆ!
దానిలో డౌటే లేదు.
డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా!
నిజాయితీ పరుడు.
ఓకే.
అది. దాని వరకు బావుంటది.
మొత్తంగా ఎలా ఉంది kutami prabhutvam అంటే?
ఇప్పుడు వరకైతే పర్వాలేదండి.
ఫైనల్‌గా ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తారు చంద్రబాబు గారి గురించి?
ఏది?
చంద్రబాబు గారి గురించి ఏం చెప్తారు? ముఖ్యమంత్రి గురించి?
ఇప్పుడు వరకైతే పర్వాలా.